వివిధ రీజన్స్ వద్దాము, ఏ ఏ రీజన్లో ఎలా ఉంది అని మనం చూస్తే ఓవరాల్ గా కూడా TDP సునామీ కొనసాగుతోంది. ఉత్తరాంధ్రలో పరిస్థితి ఏ విధంగా ఉంది? ఉత్తరాంధ్రలో కొనసాగుతోంది కూటమి జోరు. అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో ఉత్తరాంధ్రలో కూటమి జోరు కొనసాగుతోంది. గాజువాక, విశాఖ తూర్పు, విజయనగరం, ఎచ్చర్ల, పాతపట్నం, బొబ్బిలి, రాజాం, చీపురుపల్లి కూటమి అభ్యర్థుల ఆధిక్యంలో కొనసాగుతున్నారు. అనకాపల్లి, విజయనగరం, విశాఖ లోక్సభ ఎంపీ స్థానాల్లో కూడా కూటమి అభ్యర్థులు ఆధిక్యంలో కొనసాగుతుండడం ఆయా పార్టీల్లో జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, TDP శ్రేణుల్లో జోష్ నింపుతోంది. అంటే ఇది ఒక ట్రెండ్, మనకి దీన్ని సంబంధించి ఒక విశ్లేషణ చేసుకోవచ్చు. మూడు రాజధానులకి వ్యతిరేకంగానే పబ్లిక్ ఉన్నారు అని మనం భావించవచ్చు. ఉత్తరాంధ్రలో శ్రీకాకుళం కావచ్చు, విజయనగరంలో కావచ్చు, వైఎస్ఆర్సీపీ ఎక్కువగా రిజల్ట్స్ వస్తాయని వైఎస్ఆర్సీపీ భావించింది. వైజాగ్ విషయం పక్కకు పెడితే శ్రీకాకుళం, విజయనగరంలో వైఎస్ఆర్సీపీ అత్యధిక స్థానాలు సాధిస్తుందని వివిధ ఎగ్జిట్ పోల్స్ కూడా చెప్పాయి, వివిధ ఒపీనియన్ పోల్స్ కూడా చెప్పాయి. అయితే మూడు రాజధానులకు సంబంధించి ఆ ఇంపాక్ట్ ఉంటుంది అనుకున్నారు. అయితే ఇప్పుడు నేను చెప్పిన దాని ప్రకారం చూస్తే ఉత్తరాంధ్రలో కూడా కూటమి సునామీ కొనసాగుతోంది. అంటే మూడు రాజధానులకు సంబంధించి పబ్లిక్ వ్యతిరేకంగా ఉన్నారు అని మనం భావించవచ్చు. దీంతో పాటు ఉత్తరాంధ్రలో మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వెనుకంజలో ఉన్నారు. ధర్మాన సోదరులు వెనుకంజలో ఉన్నారు, బొత్స కూడా వెనుకంజలో ఉన్నారు, బొత్స సతీమణి కూడా వెనుకంజలో ఉన్న పరిస్థితి మనకి ఉత్తరాంధ్రలో కనిపిస్తుంది.
అసెంబ్లీలో ఏపీలో ఉన్న 175 నియోజకవర్గాలలోనూ